ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత త్రివిధ దళాలకు మద్దతుగా ఏలూరులో శుక్రవారం భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. బ్రహ్మోస్ అస్త్రంతో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ వెన్నులో వణుకు పుట్టించిన త్రివిధ దళాల సైనికులకు యావత్ దేశమంతా మద్దతుగా నిలిచిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. దేశ ప్రజల భద్రతే లక్ష్యంగా ప్రతిదాడికి పూనుకున్న సైనిక శక్తికి వ్యూహాత్మకంగా వ్యవహరించిన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. అనునిత్యం శాంతిని కోరే భారత్ పాక్ ఉగ్రస్థావరాల మీద జరిపిన సైనిక దాడిని యావత్ దేశం వేనోళ్ల కొనియాడిందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో బ్రహ్మోస్ అస్త్రాలతో 9 పాక్ ఉగ్రస్థావరాలను మట్టుబెట్టడంతో భారత పౌరులంతా ఎంతో సంతోషించారన్నారు. ఈ విజయానికి గుర్తుగా దేశ ప్రజల పక్షాన పోరాడిన సైనికులకు ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపేందుకు తిరంగాయాత్ర చేపట్టినట్లు ఆయన స్పష్టం చేశారు. ఏలూరు ఎమ్మెల్యేతో పాటు RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, BJP జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు అంబికా కృష్ణ, జనసేన రాష్ట్ర నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అందరూ కూడా మానవహారంగా ఫామ్ అవుదాం.
ప్రధానంగా నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయం మేరకు ఈ రోజున మనం ఇక్కడ మానవహారం దానికి అందరూ కూడా సహకరించాలి.
పట్టుకొని గురు జెండా తీసుకో. బాబు, జేబులు తెంగే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త.
ఎప్పుడూ కూడా శాంతిని కోరుకునే భారతదేశం ఉగ్రవాద దాడి చేస్తే మేము తిరుగుగా ఏ విధంగా చేస్తామనేది ఉత్తినే ఊరుకోమనే ఉద్దేశంతో ఏదైతే మరి మొన్న జూలైలో జరిగిన, మేలో ఏప్రిల్లో జరిగిన మరి పాకిస్తాన్ మీద చర్యని మరి యావత్ భారతదేశం కూడా ఒకే మాట ఒకే బాట, ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో దానికి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సైనిక చర్యకు మద్దతు ఇస్తూ ఈ రోజున తిరంగ ర్యాలీ మరి అన్నీ కూడా అందరం కూడా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఎందుకనంటే మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు పడుకుంటున్నాము అని అంటే ఎక్కడైతే సరిహద్దుల్లో మరి సైనికులు నిద్రాహారాలు మాని మరి మన కోసం మరి ఎప్పుడు కూడా అహర్నిశలు కూడా కాపలా కాస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఏదైతే యావత్ భారతదేశం మీ వెంటే ఉంది, మీ చర్యను మేము ఇలాగే మీ చర్యను మేము సమర్థిస్తున్నామని అందరం కూడా చాటి చెప్పడానికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఏదైతే మొన్న ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడి జరిగినప్పుడు మరి భారత ప్రధానమంత్రి గారు ఏ విధంగా వెంటనే స్పందించి మరి భారతదేశం యొక్క సైనిక శక్తి ఏంటనేది ప్రపంచానికి చాటి చెప్పారు. సైనిక శక్తి ఏ విధంగా ఉందనేది బ్రహ్మోస్ అస్త్రంతో పాకిస్తాన్ మీద 2 రోజులు దాడి చేస్తేనే మరి పాకిస్తాన్ అకలావికలం అయిపోయింది. మరి ఇంకొకసారి ఇటువంటి ఉగ్రదాడి చేస్తే మేము సహించాం, భారతదేశం అంతా కూడా ఒకటే మాట ఉంటుంది, పాకిస్తాన్ కనుమరుగైపోద్దని హెచ్చరికని భారతదేశ ప్రభుత్వం తరపున చాటి చెప్పిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా యావత్ ప్రజానీకం యావత్ పార్టీలు కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.